నమస్తే ఫ్రెండ్స్, అందరికీ ముందుగా రాఖీ పండగ శుభాకాంక్షలు. అయితే చాలా సందర్భాల్లో మనం చూస్తున్నాం, కొంతమందికి సహాయం చేసే గుణం ఉన్నా కూడా మనకెందుకులే అని చెప్పి వెళ్ళిపో అటు చూస్తూ కూడా అక్కడ ప్రమాదం జరిగినా కానీ ఏదైనా అపాయం జరుగుతున్నప్పుడు కానీ చూసి వెళ్ళిపోయే వాళ్ళను చాలామందిని చూస్తూ ఉంటాం. అయితే ఇదే సందర్భంలో కూడా కొంతమంది డాక్టర్స్ కూడా సీరియస్ ఉందంటే కన్నా మాకెందుకులే, మళ్ళీ ఏదైనా జరుగు జరగరాని జరిగితే మళ్ళీ మా మీదకి వస్తుందని చెప్పేసి వేరే హాస్పిటల్స్కు రిఫర్ చేసిన సంఘటనలు కూడా చాలా మనం చూస్తూనే ఉన్నాం. పలు సందర్భాల్లో కూడా ఆ విషయాలకు సంబంధించి కొన్ని గొడవలు కూడా జరిగిన విషయాలు మనకు తెలిసిందే. అయితే తాజాగా ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా నుంచి వనపర్తి జిల్లాలోని ఒక ప్రభుత్వ హాస్పిటల్కి చెకప్ కోసం ఒక నిండు గర్భిణి వెళ్తుంది గద్వాల నుంచి. ఆ గద్వాల నుంచి వెళ్తున్న సందర్భంలో ఆమెకు మార్గం మధ్యలో పెబ్బేరు దాటిన తర్వాత కొన్ని పెయిన్స్ రావడంతో బస్సులో అంత గందరగోళం నెలకొంది. అక్కడ పురుషులతో పాటు మహిళలు కూడా బస్సులో ఉన్న పరిస్థితి. అయితే అక్కడ ఆ కండక్టర్ కూడా ఆ బస్సులో ఎవరైనా దీనికి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, డెలివరీ చేసి తెలిసిన వాళ్ళు కండక్టర్ కూడా అడగడం, అంతే వెంటనే అక్కడ కూడా ఒక స్టాఫ్ నర్సు బస్సులో ఉండడం కూడా తెలిసింది. ఒక అలివేలు మంగ అనే ఒక స్టాఫ్ నర్స్ అయితే వనపర్తిలోనే డ్యూటీ చేస్తుంది. ఆమె ఈరోజు కూడా యాజ్ యూజువల్గా వనపర్తిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆమె యాక్చువల్ లీవ్లో ఉంది. ఇంతకుముందు ఆమె బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ కావచ్చు, గాంధీ హాస్పిటల్ కూడా వర్క్ చేసినట్టు మనకు తెలుస్తూ ఉంది. అక్కడ నుంచి ఈ మధ్యనే వనపర్తికి అయితే ఆమె ట్రాన్స్ఫర్ అయినట్టు మనకి తెలిసింది. ఆమె అక్కడ ఉన్న ఆమె బస్సులో ఉన్న మిగతా వాళ్ళని పంపించి ఓన్లీ ఆమె మాత్రం ఆమె కండక్టర్ అందరి సహాయంతో బస్సు వాళ్ళ సహాయంతో ఆర్టీసీ వాళ్ళ సిబ్బంది సహాయంతో ఆమెకు డెలివరీ చేసి ఒక బేబీకి అయితే డెలివరీ చేసారు. ఇద్దరు కూడా తల్లి అదేవిధంగా బిడ్డ క్షేమంగా ఉన్నట్టయితే మనకు తెలిసిన వార్త అయితే పొద్దున్నుంచి ఇదే విషయం పైన మంత్రులు కావచ్చు, ఆర్టీసీ ఎండి సజ్జనార్ కావచ్చు, ప్రత్యేక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలిపిన పంపిస్తే ఆర్టీసీ సిబ్బందికి అయితే అదే తరపున కూడా ఇక్కడ స్టాఫ్ నర్సు సంధ్యకు కూడా RTV TELUGU తరపు నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ ఆమె చాకచక్యాన్ని ప్రశంసిస్తుంది RTV TELUGU news. ఈ సందర్భంలో కూడా మనం ఒకసారి చూద్దాం అసలు ఏం జరిగిందనే విషయం ఒకసారి మనం తెలుసుకుంటే, రాఖీ పండుగ నాడు ఆర్టీసీ బస్సులో గర్భిణికి డెలివరీ చేసిన మహిళా కండక్టర్ భారతి, అదేవిధంగా ఆ భారతితో పాటు మనకి ఇక్కడ ఉన్న అలివేలు మంగ అనే స్టాఫ్ నర్సు కూడా అక్కడ చాలా కీలక పాత్ర వహించింది డెలివరీలో. ఆమె కూడా అక్కడ బస్సులో గర్భిణీ రాగా ఆమె వెంటనే బస్సులో ప్రయాణిస్తున్న నర్సు స్టాఫ్ నర్సు అలివేలు మంగతో కలిసి ప్రసవం చేశారు. అనంతరం తల్లి బిడ్డను స్థానిక ఆసుపత్రికి తరలించినట్టు వార్త అయితే మనం రాసినాం ఒకటి. అయితే గద్వాల డిపోకు చెందిన గద్వాల వనపర్తి రూటు పల్లె వెలుగు బస్సులో సోమవారం ఉదయం అంటే ఈరోజు ఉదయం సంధ్య అనే గర్భిణి రక్షాబంధన్ సందర్భంగా తన సోదరులకు రాఖీ కట్టేందుకు వనపర్తికి బయలుదేరింది. బస్సు నాచహల్లి సమీపంలోకి రాగానే గర్భిణికి ఒకసారిగా పురిటి నొప్పులు వచ్చాయి. వెంటనే అప్రమత్తమైన మహిళా కండక్టర్ భారతి బస్సును ఆపించారు. అదే బస్సులో ప్రయాణిస్తున్న ఒక నర్సు సాయంతో, అంటే నర్సు మనకి తెలిసింది నర్సు ఒక నర్సు అని ఉంది, కానీ ఇక్కడ స్టాఫ్ నర్స్ ఆమె అలివేలు మంగ సహాయంతో గర్భిణికి పురుడు పోశారు. పన్నంటి ఆడబిడ్డకు మహిళ జన్మనిచ్చారు. అనంతరం నూట ఎనిమిది వన్ నాట్ ఎయిట్ సాయంతో తల్లి బిడ్డను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. రక్షాబంధన్ నాడు బస్సులో గర్భిణికి పురుడు పోసిన కండక్టర్ భారతికి యజమాని అంటే తన యజమాన్యం తరపున ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కావచ్చు, మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, ఆమెకు ప్రత్యేకంగా అభినందనలు అయితే తెలియజేసిన పరిస్థితి. ఎక్స్ వేదిక కూడా ఎక్స్ వేదిక కూడా వాళ్లకు అభినందనలు తెలియజేస్తుంది. అయితే మహిళా కండక్టర్ భారతీ సమయస్ఫూర్తితో వ్యవహరించి నర్సు సహాయంతో సకాలంలో పోడుపోవడం వల్ల తల్లిబిడ్డ క్షేమంగా ఉన్నారు. ప్రయాణికులు క్షేమంగా గమ్యస్థానం చేరుస్తూనే సామాజిక బాధ్యత సేవ స్ఫూర్తిని ఆర్టీసీ ఉద్యోగులు చాటడం గొప్ప విషయం అంటూ అందరైతే హర్షం చేస్తున్న వ్యక్తం హర్షం చేస్తున్న విషయం అయితే మనం చూస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఈ వార్త. ఒకసారి మనం కండక్టర్ భారతి మాట్లాడింది, ఆమె ఏం మాట్లాడిందో ఒకసారి అయితే విందాం మనం.
ఉదయం గద్వాల్ డిపో నుండి నేను సిక్స్ థర్టీకి గద్వాల్ డిపో నుండి సిక్స్ ఫిఫ్టీన్కి బయలుదేరినా. నేను ఇక్కడ నుంచి బయలుదేరేటప్పుడే గద్వాల్లో పేషెంట్ వాళ్ళ భర్త ఒక ఆమె ఎక్కిండ్రు. మధ్యలో వాళ్ళు వనపర్తి హాస్పిటల్కనే వెళ్తున్నారంట. కానీ పెబ్బేరు నుంచి పెబ్బేరు తర్వాత పదహైదు ఆడ పది నిమిషాల తర్వాత ఆమెకి పెయిన్స్ స్టార్ట్ అయినాయి. అక్కడ నుంచి ఆమె ఏమైతుంది అని అంటే అప్పుడు నొప్పి వస్తుంది మేడం అని అని చెప్తే ఆ దాన్ని మా సార్కి డిఎం సార్కి ఫోన్ చేసి అడిగితే ఆమెకి ఎట్లుందో చూసుకొని కనుక్కొని జాగ్రత్తగా తీసుకెళ్ళండి, డైరెక్ట్ హాస్పిటల్ కన్నా వెళ్ళండి అనే ఇన్ఫర్మేషన్ ఇస్తే అంత టైం లేదు కాబట్టి సైడ్కు బస్సు ఆపుకొని ఆమెకి ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ డెలివరీ అక్కడనే అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి జెంట్స్ ఉన్న వాళ్ళందరినీ బస్సు నుంచి కిందికి దించేసి ఉదయం గద్వాల్ ఆమెకి డెలివరీ చేయడం జరిగింది. ఆమెతో పాటు ఒక అడ్డు ఉండి ఆమెకి డెలివరీ చేయడం సూచనలు ఉన్నాయి కాబట్టి జెంట్స్ ఉన్న వాళ్ళందరినీ బస్సు నుంచి కిందికి దించేసి లేడీస్ కాడికి కాస్త అడ్డు ఉండి ఆమెకి డెలివరీ చేయడం జరిగింది. ఆమెతో పాటు ఒక సిస్టర్ కూడా ఉంది, ఆమె అల్వేలమ్మ అని ఆమె సిస్టరు. ఆమె కూడా కొంచెం సాయం చేసి తొందరనే డెలివరీ అయింది. పాప తల్లి ఇద్దరు బాగున్నారు. మా ఎండి సార్కి కూడా ఈ విషయం చెప్తే చాలా ప్రశంసించారు. ఈరోజు రాఖీ పండగ సందర్భంగా ఇంత మంచి కార్యక్రమం జరిగింది మన బస్సులో కాబట్టి అప్రిషియేట్ చేసిండ్రు మమ్మల్ని కూడా. తల్లి కూతుర్లు కూడా వాళ్ళు బాగున్నారు. పేషెంటు వాళ్ళ భర్తతో పాటు మాకు చాలా ధన్యవాదాలు చెప్పిండ్రు, చాలా thanks madam అని చెప్పిండ్రు. మా బస్సులో ఇలా జరగడం ఈరోజు మా కూడా ఆనందంగా ఉంది.
ఓకే.
ఇది ఫ్రెండ్స్, అయితే మనం చూస్తున్నాం ఇటువంటి ఘటనలు అయితే కొంతమంది అయితే మాకెందుకులే అని వెళ్ళిపోతుంటారు. కానీ ఇక్కడ జరిగినది హాస్పిటల్ సిబ్బంది, ఇప్పుడు నర్సు కావచ్చు, అదేవిధంగా మన ఈ డిపార్ట్మెంట్ ఆర్టీసీ వాళ్ళు కావచ్చు, చాలా చాకచక్యంతో వివరించడంతో ఒక నిండు గర్భిణి అయితే మంచిగా ఆ ప్రాబ్లం ఏం లేకుండా అయితే డెలివరీ అయిన విషయాన్ని మీద ఈ సందర్భంగా మనము భారతి గారిని కూడా కాంటాక్ట్ అవ్వడం జరిగింది. కాకపోతే ఆమె బయట మనకు దొరకలేదు, ఆమె బస్సులో కండక్టర్ కాబట్టి మళ్ళీ బస్సులో వెళ్ళడంతో బిగ్ టీవీ వారితో వీడియో అయితే తీసుకోవడం జరిగింది. బిగ్ టీవీకి thanks చెప్తున్నాం ఆర్టీవీ తరపు నుంచి. ఈ సోర్స్ వీడియో సోర్స్ ఆఫ్ బయట విషయానికి వస్తే మనకు బిగ్ టీవీ వారికి ప్రత్యేక ఇక్కడ ధన్యవాదాలు చెప్తున్నాం మనం. అయితే ఒకసారి మనం ఆమె అలివేలమ్మకు కూడా ఒకసారి ఫోన్ చేద్దాం, ఎందుకంటే ఆమెకు కూడా కృతజ్ఞతలు అదేవిధంగా అభినందనలు తెలపాల్సిన బాధ్యత ఒక సమాజంలో ఒక మంచి వ్యక్తులుగా మనకందరూ కూడా ఉంది. అదే సందర్భంలో కూడా ఆమె చూపించిన సమయస్ఫూర్తి బస్సులో డెలివరీ చేయడం కూడా సామాన్యమైన విషయం కాదు. సో ఆమెకు కూడా ఒకసారి మనం కాల్ చేసామని అప్స్టేట్ చేసే ప్రయత్నం చేద్దాం. అసలు ఆమె ఎక్కడుంది, ఏం చేస్తుందో, మన నెంబర్ అయితే మనకు వచ్చింది, ఒకసారి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. హలో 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 నమస్తే అమ్మా.
హలో. హలో.
హలో నమస్తే అమ్మా అలివేలమ్మ, నేను RTV Telugu న్యూస్ ఛానల్ నుంచి మాట్లాడుతున్నామ్మా.
ఆ, నమస్తే అండి, చెప్పండి.
అమ్మ, ఈరోజు మీరు రాఖీ పౌర్ణమి సందర్భంగా ఆ సాటి మహిళకి రాఖీ కట్టడానికి వెళ్తున్న మహిళకి పుట్టిన ప్రాంతం అక్కడ ఉండి మీరు ఉన్నారని చెప్పి మాకు తెలిసింది. మీరు సన్ అలివేలమ్మ అని చెప్పి స్టాఫ్ నర్స్ అని చెప్పి చెప్పారు మాకు. మీ నెంబర్ కూడా మేము తీసుకున్నాం మీకు, ఎందుకంటే అభినందనలు, మీ చాకచక్యానికి కూడా అభినందనలు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు కాల్ చేయాల్సి వచ్చింది.
ఆ,
అసలు ఏం జరిగిందమ్మా అక్కడ మీరు మార్నింగ్?
ఓకే, thank you అన్న. హలో, thank you sir.
చెప్పండి చెప్పండి అసలు ఇక్కడ ఇక్కడ ఏం ఏం జరిగిందో చెప్తారా మీరు? అలా డెలివరీ ఈజీగా చేయడానికి ఎట్లా జరిగింది అక్కడ, మీకు అనుభూతి ఎట్లా అనిపించింది? బస్సులో డెలివరీ అంటే హాస్పిటల్లో కామన్గా చేస్తూ ఉంటారు, ఈ కొత్త అనుభూతి కదా, ఎట్లా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అన్ని ఆ- అక్కడ హాస్పిటల్ అయితే అన్ని ఇన్స్ట్రుమెంట్స్ అవైలబుల్ గా ఉంటాయి.
అవును అవును.
ఉం? ఇక్కడ బస్సు అయితే ఏమీ ఉండవు కాక అయినా సక్సెస్ బాగానే అయింది. Baby, patient, mother, child fine, మంచిగానే ఉన్నారు, బాగానే ఉంది, మంచి హ్యాపీనెస్ ఉంది, మంచి అనిపించింది.
అంటే ఇప్పుడు ఆమె అంటే రా హాస్పిటల్లో చెకప్ వెళ్తుందా లేకపోతే ఏదైనా రాఖీ కట్టడానికి వెళ్తుంది వాళ్ళ వాళ్ళ వాళ్ళకని చెప్తున్నారు?
రాఖీ కట్టడానికి నేనే వెళ్తుంటే ఇంకా వాళ్ళు వాళ్ళు చెకప్ కే వచ్చారు యాక్చువల్గా.
ఓకే ఓకే, రాఖీ కట్టడానికి మీరు వెళ్తున్నారు. ఓకే
చెకప్ కి వచ్చిండ్రు.
ఓకే
అయితే ఆమెకు అప్పటి వరకు పెయిన్స్ ఏం లేవు.
ఓకే
ఆ, కానీ పెప్పేరు దాటిన తర్వాత ఇక అప్పుడు కొంచెం స్టార్ట్ అయింది.
అమ్మా
ఇంకా పాపం పేషెంట్ మా కండక్టర్ ఆమె కూడా కొంచెం కోఆపరేటివ్ చేసి బస్సు కండక్టర్ డ్రైవర్ తో చెప్పి కో- ఇంకా వాళ్ళని ఆ, మిగతా వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని వేరే బస్ మాట్లాడి ఎక్కించేసి బస్సు ఆపి ఇంకా అక్కడనే నార్మల్ డెలివరీ చేసి అంబులెన్స్ మాట్లాడుకొని అడ్మిట్ చేసేసినాము.
అన్నమ్మా మీరు ఇంతకుముందు ఎక్కడ చేస్తున్నారమ్మా? మీరు నర్సు ఎక్కడ చేస్తున్నారు?
నేను ఇక్కడనే వనపర్తిలో ఎంసీహెచ్ హాస్పిటల్లో చేస్తా.
ఇంతకుముందు ఎక్కడ చేస్తుంటారు? అంటే ట్రాన్స్ఫర్ అయింది అన్నట్టు ఈ మధ్య నేనంటే.
ఆ, అంటే అంటే మాది two thousand twenty four batch.
Okay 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 ఆహా.
మొన్న రీసెంట్ గా కాంగ్రెస్ వచ్చినప్పుడు జాబ్స్ వేసిండ్రు సెవెన్ థౌజండ్ ఆ దాంట్లో వచ్చింది నాకు ఇక్కడికి.
ఓకే
నువ్వు ఇంతకు ముందు ప్రీవియస్ హైదరాబాద్ లో బసవతారక క్యాన్సర్ హాస్పిటల్లో చేశాను.
ఓకే
ఉమ్, నాకే అంత అంటే మెటర్నిటీ గురించి ఎక్కువ అవైలబుల్, నేను చదివింది క్యాన్సర్ గురించి.
ఓకే
అసలు నేను ప్రాక్టికల్ గా చూసాము, చూసి చేసిన వేరు కదా. ఇది లైఫ్ లో ఒక మెమొరబుల్, స్వీట్ మెమొరబుల్ అన్నమాట ఇది.
రైట్. మీ సమస్ఫూర్తి కూడా ఖచ్చితంగా కావాలమ్మా మీలాంటి వాళ్ళు. ఎందుకంటే చాలా హాస్పిటల్ చూస్తున్నాము, డెలివరీ అంటేనే ఎందుకులే మాకెందుకులే హాస్పిటల్లో ఉంటే కూడా కొద్దిగా సీరియస్నెస్ ఏమైనా కూడా వేరే హాస్పిటల్లోకి వెళ్ళండి అని చెప్తున్నా.
ఆ,
ఈ సందర్భంలో మీరు బస్సులో ఉండి కూడా మంచిగా డెలివరీ చేసినందుకు కూడా మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నారు చాలామంది అయితే.
ఆ.
మా ఆర్టీవీ తరఫు నుంచి కూడా మీకు ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నారు. ఫ్యూచర్లో కూడా ఇలాంటి సామాజిక కార్యక్రమాల్లో మీరు ముందుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామమ్మా.
ఒక తప్పకుండా thank you అండి, very so much. Thank
Thank you thank you. మీకు అభినందనలు అమ్మా, ప్రత్యేకంగా కృతజ్ఞతలు. Thank you అమ్మా, thank you.
ఓకే అండి, thank you.
Right అమ్మా. చూసిందిగా ఫ్రెండ్స్, ఆమె ఫీలింగ్ ఎట్లా చూస్తారు కదా, లైఫ్లో ఒక స్వీట్ మెమొరీ అని చెప్పి చెప్తుంది ఆమె. అదే ఏదైనా ఒక మంచి పని చేసినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది ఎవరికైనా సరే. సో అదే విధంగా ఆమె కూడా చాలా సంతృప్తి చెందుతున్నారు. భారతి కండక్టర్ భారతి కళ్ళల్లో కూడా మనం చూసినాం ఆమె సంతోషం, అసలు ఒక స్వీట్ మెమరీ మాకు అని చెప్పేసి ఆమె చెప్తున్న పరిస్థితి. ఇటు భార్య భర్తలు వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా స్పెషల్గా ఆమెకు కృతజ్ఞతలు కూడా తెలిపారని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. సో అందరూ కూడా అంటే మాకెందుకులే అనుకోకుండా కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు మన వంతు ప్రయత్నంగా కృషి చేస్తారనే ఉద్దేశంతోనే ఇప్పుడు ఈ వీడియో చేయడం జరిగింది. సో మిత్రులారా, ఎవరైనా సరే ఎలాంటి ఆపదలు ఉన్నప్పుడు కూడా మనం మనకెందుకులే అనుకోకుండా కొంచెం చిన్న సాయమే కావచ్చు, కానీ అది పెద్దగా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో మీరంతా కూడా ఈ వీడియో చూసారు, మీరు అంత వీడియో చూసిన తర్వాత కూడా మీకు అర్థమైంటుంది యాక్చువల్లీ మొత్తం అసలు ఏందనేది. సో వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా మన కృతజ్ఞత తెలపాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో జరగడం జరిగింది. ఇదో ఈమె సంధ్య ఈమె అలివేలు ఏమైనా మనకైతే ఫోటో కూడా తీసుకోవడం జరిగింది. ఈమెకు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు అయితే ఆర్టీవీ తరపున తెలపడం జరిగింది. అదేవిధంగా కాల్ కూడా. సో మిత్రులారా, ఇది అందరికీ కూడా మరొకసారి రాఖీ పండుగ శుభాకాంక్షలు. సో మీరంతా కూడా సామాజిక కార్యక్రమంలో కొద్దిగా చొరవ చూపి ఒక చిన్న సాయమే కావచ్చు, ఒక పెద్ద ఎఫెక్ట్ చూపిస్తుంది అది ఫ్యూచర్లో. సో మీరందరూ మనమంతా కూడా అంటే మన ఛానల్ సబ్స్క్రైబర్ వ్యూవర్స్ కావచ్చు, ఆర్టీవీ తెలుగు వాట్సాప్లో ఫాలోవర్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you. మీరంతా నాకు సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇలాగే ఫ్యూచర్లో కూడా మంచి మంచి వీడియోలు, మంచి మంచి వార్తా సేకరణ, సామాజిక అంశాలపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టి వార్తలు చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు ఈ వార్త అయితే ఉదయం నుంచి ఒక హాట్ టాపిక్ ఉంది. మంత్రులు కావచ్చు, అదేవిధంగా ఆర్టీసీ ఎండీ సజ్జనార్ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ వార్త ఒక సంచలనంగా మారింది కాబట్టి ఇప్పుడు ఈ వార్త చేయడం జరిగింది. మిత్రులారా చూసారు కదా, ఒక చిన్న సాయం ఎంత ఎఫెక్ట్ చూపిస్తుందో మనకంతా అర్థమవుతుంది. ఒక వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకంతా కూడా ఈ వీడియో షేర్ చేయి అందరికీ చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.